ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. చంద్రబాబు నాయుడు చొరవతో కృష్ణానది వరదల బారి నుంచి ఇరువైపులా ఉన్నటువంటి ప్రజల్ని రక్షించేందుకు తగ్గట్టుగా ప్రణాళిక రూపొందిస్తున్నారు. గతంలో విజయవాడ వైపు రిటైనింగ్ వాల్ నిర్మించారు. ఆ రిటైనింగ్ వాల్ కారణంగానే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన భారీ వరదల తాకిడి నుంచి విజయవాడ గట్టెక్కగలిగింది. ముఖ్యంగా కృష్ణలంక, రాణిగారి తోట, భూపేష్ నగర్ లాంటి ప్రాంతాలన్నింటికీ వరద భయం నుంచి తప్పించే అవకాశం దొరికింది. ఇప్పుడు అదే రీతిలో ఇటువైపు కూడా కృష్ణానదికి మరొక కట్ట నిర్మించాలని చంద్రబాబు ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. సుమారుగా రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో రీటైనింగ్ వాల్ నిర్మాణం చేపట్టాలని ఒక ప్రతిపాదన సిద్ధం చేశారు. ప్రకాశం బ్యారేజీకి దిగువన సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల వద్ద, అంటే దాదాపు కిలోమీటర్ దిగువన రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల వరకు, అంటే పదిహేను వందల మీటర్ల మేర ఒక రీటైనింగ్ వాల్ నిర్మించాలని ఆలోచన చేస్తున్నారు. తద్వారా తాడేపల్లి వైపు ఉన్నటువంటి సుందరయ్య నగర్ ప్రాంత వాసులకి పూర్తి స్థాయి వరద భయం నుంచి ఉపశమనం కలిగించే ప్రయత్నాలకు చంద్రబాబు ప్రభుత్వం సిద్ధమవుతుంది. నిజంగానే ఈ కరకట్టకు అనుగుణంగా రీటైనింగ్ వాల్ నిర్మాణం జరిగితే అటు విజయవాడ వైపు వాసులతో పాటుగా ఇటు తాడేపల్లి వాసులకు కూడా వరద భయం నుంచి ఉపశమనం దక్కుతుంది. ఖచ్చితంగా ఈ వాల్ నిర్మాణం ప్రతిపాదన అనేది చంద్రబాబు ప్రభుత్వం వీలైనంత వేగంగా కార్యాచరణలోకి తీసుకొస్తే ప్రజలందరికీ ఊరట దక్కుతుంది. మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు వరదల సందర్భంగా విజయవాడ వైపు ప్రజలకు వరద ప్రభావం నుంచి కాసింత ఉపశమనం దక్కినప్పటికీ తాడేపల్లి వాసులు మాత్రం తీవ్రంగా నష్టాలు పాలయ్యారు. ప్రస్తుతం Nara Lokesh ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఉన్న తాడేపల్లిలోని సుమారు వెయ్యి ఇళ్ల వరకు వరద నీటి పాలయ్యాయి. వరద నీటి బాధితులకు పరిహారం విషయంలో అరకొరగానే అందిందన్న అభిప్రాయం కూడా ఉంది. సహాయక చర్యలు కూడా అంతంత మాత్రంగానే సాగిన దాని మీద చాలా విమర్శలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో మళ్ళీ ఇంత పెద్ద స్థాయిలో వరదలు వస్తే సుందరయ్య నగర్, తాడేపల్లి ప్రాంత వాసులందరికీ కాసింత ఉపశమనం కల్పించడానికి తగ్గట్టుగా రీటైనింగ్ వాల్ నిర్మించాలని చంద్రబాబు ప్రభుత్వం ఆలోచన చేయడం అందరూ ఆహ్వానిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తక్షణమే ఆ ప్రతిపాదనను ఆచరణలోకి తీసుకురావాలని అంతా కోరుతున్నారు. గతంలో విజయవాడ వైపు రిటైనింగ్ వాల్ కూడా మూడు ప్యాకేజీలుగా నిర్మించారు. ఎప్పుడో వైఎస్ఆర్ హయాంలో వరద బాధితుల నుంచి కాపాడడం కోసం రిటైనింగ్ వాల్ నిర్మించాలన్న డిమాండ్కి ఆమోద ముద్ర వేస్తే అది ఎట్టకాలకు ys jagan హయాంలో రెండు వేల ఇరవై రెండు నాటికి పూర్తి చేశారు. చంద్రబాబు హయాంలో దిగువన భూపేష్ నగర్ ప్రాంతంలో కాసింత నిర్మాణం చేపట్టినప్పుడు కూడా మిగిలిన రెండు భాగాల్ని కూడా జగన్ హయాంలోనే నిర్మాణం పూర్తి చేయడం ద్వారా విజయవాడ వాసులకి వరద నుంచి కాసింత రిలీఫ్ దక్కేలా చేయగలిగారు. ఇప్పుడు చంద్రబాబు హయాంలో ప్రతిపాదన చేసినటువంటి రీటైనింగ్ వాల్ కూడా వెంటనే చంద్రబాబు పాలనలోనే నిర్మాణం పూర్తి చేస్తే అది చంద్రబాబు, Nara Lokesh ఇరువురికి కూడా మంచి గుర్తింపు తీసుకురావడానికి, సీతానగరం, సుందరయ్య నగర్ ప్రాంత వాసులకి ఉపశమనం కల్పించడానికి దోహదపడుతుంది. వీలైనంత వేగంగా ఈ ప్రాజెక్ట్ని పట్టాలెక్కిస్తే, అది త్వరగా పూర్తి చేయగలిగితే రాబోయే రెండు మూడు సీజన్ల నాటికే వరదల నుంచి పూర్తి ఉపశమనం కల్పించేదానికి తగ్గట్టుగా వ్యవహారం ఉంటుంది. అలాంటి ప్రయత్నం సాగాలని, అది వీలైనంత త్వరగా కార్యరూపం దాల్చాలని మనం కూడా ఆశిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.